సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఉంది. దాంట్లో ఒక అద్భుతమైనటువంటి, అది మాకు చాలా ఇష్టం. ఒక శ్లోకం అక్కడ ఉంది. ఏమిటంటే శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆ ఆరు ముఖాల్ని ఎలా వర్ణించాలి అనేటటువంటి విషయాన్ని చూపిస్తూ, దీనికి ఈ ఆరు ముఖాలకి దేన్ని ఉపమానంగా చెప్పాలి అని ఆలోచన చేస్తూ ఒక మాట అంటారు. ఏమిటంటే, సదా శారదా షణ్మృగాంకా యది స్యుః సముద్యంత ఏవ స్థితాశ్చేత్ సమంతాత్ సదా పూర్ణబింబా కలంకైశ్చ హీనాః తదా త్వన్ముఖానాం బ్రువే స్కంద సామ్యం అని అంటారు. నీ నీ ఆరు ముఖాలకి ఉపమానం చెప్పాలంటే ఎటువంటి సామగ్రి కావాలి అని అంటే, సదా ఎల్లప్పుడూ శారదాహ, ఆ శరదృతువులో కనిపించేటటువంటి ఆ పూర్ణబింబాలు, చంద్రుడు, శరదృతువులో కనిపించేటటువంటి చంద్రుడు, అందులోనూ ఒక చంద్రుడు సరిపోడు, ఆరుగురు ఉండాలి. సదా శారదాహ షణ్మృగాంక, షట్ ఆరుగురు పూర్ణచంద్రులు కనపడాలి. షణ్మృగాంక యదిస్యు, ఒకవేళ ఉండేటైతే అందులోనే ఎలా ఉండాలి? ఊరికే వృద్ధిక్షయాలు ఒకసారి ఉదయించడం ఒకసారి అస్తమించడం ఉండకూడదు. సముద్యంత ఏవ స్థితాః, ఎప్పుడూ ఉదయిస్తూనే ఉండాలి. స్థితాశ్చేత్ సమంతాత్ సదా పూర్ణబింబ, అందులోనూ వృద్ధిక్షయాలు ఉండకూడదు, ఎప్పుడు కూడా పూర్ణబింబంగానే ఉండాలి. కలంకైశ్చహీన, కళంకం కూడా నీ దగ్గర, చంద్రుడి దగ్గర కళంకం ఉంది. ఇప్పుడు మనం చూసే చంద్రుడి దగ్గర కళంకం ఉంది, ఆ చంద్రుడి దగ్గర ఉదయాస్తమయాలు ఉన్నాయి, వృద్ధిక్షయాలు ఉన్నాయి, కళంకం ఉంది, ఒకడే ఉన్నాడు, సంఖ్య కూడా ఎక్కువగా లేదు, ఒకే సంఖ్య ఉండేది మనకి. కాబట్టి సదా పూర్ణబింబ కలంకైశ్చహీన, ఒకవేళ ఇటువంటి పరిస్థితి కనుక ఉంటే తదా త్వన్ముఖానాం బ్రువే స్కంద సామ్యం, అప్పుడు నీ ముఖాలకి నేను ఆ ఉపమానాన్ని చెప్పగలుగుతాను. అది లేదు అని అంటే కనుక నీ ముఖాలకి ఉపమానాన్ని నేను చెప్పలేను.